రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీ కండువా కప్పి ప్రకాష్ గౌడ్ ను పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యేతో పాటు అతని అనుచరులు కూడా సీఎం సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారు. మరొకరు కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. ఓవైపు పార్టీ ఫిరాయింపులపై ఇరు పార్టీలు ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారని వలసలు మాత్రం ఆగడం లేదు. తన నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ లో చేరుతున్నానని, దీంట్లో ఎవరి ఒత్తిడి లేదని ప్రకాష్ గౌడ్ పేర్కొన్నారు.